Preview, preview.
Welcome to D N B news. B C కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు, అలాగే sc vargikarana కొరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డోర్నకల్ పట్టణంలోని గాంధీ కూడలిలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు.
ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షుడు డాక్టర్ బత్తుల శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే బీసీల కులగణన చేసి రానున్న స్థానిక ఎన్నికల్లో బీసీలకు కాంగ్రెస్ పార్టీ నుంచి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత స్పష్టమైన నివేదిక లేకున్నప్పటికీ ఈనాడు అనేక అంశాలను పరిగణలోకి తీసుకుని అసెంబ్లీలో ప్రవేశపెట్టారన్నారు. తెలంగాణలో కులగణన చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ అట్టడుగు వర్గాలకు న్యాయం చేసే విధంగా కృషి చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు.
అసెంబ్లీ సమావేశాలకు ముందు మంత్రిమండలి సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కులగణన, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణపై సుదీర్ఘంగా చర్చించి మంత్రిమండలి ఆలోచన విధానాలను పరిగణలోకి తీసుకొని ఒక స్పష్టమైన నిర్ణయాన్ని తీసుకొని కేంద్ర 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 ప్రభుత్వానికి తీర్మానం చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. నిర్ణయించిన విధంగానే అసెంబ్లీ సమావేశాల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశ చరిత్రలోనే ఆనాడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత స్పష్టమైన నివేదికలతో లేకున్నప్పటికీ ఈనాడు అనేక అంశాల పరిగణలోకి తీసుకొని మేధావులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అదేవిధంగా మేధావుల మేధావర్గాన్ని ఆలోచించి ఈనాడు స్పష్టమైన నిర్ణయాన్ని తీసుకొని అసెంబ్లీలో ఉభయ సభలలో ప్రవేశపెట్టడం జరిగింది. ప్రవేశపెట్టిన తరుణంలో ప్రపంచానికి, అదేవిధంగా భారతదేశంలో వివిధ రాష్ట్రాలకి ఒక దిక్సూచి ముఖ్యమంత్రిగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు నిలబడి అట్టడి వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలకి న్యాయం చేసే విధంగా ఆనాడు జోడో యాత్రలో రేవంత్ రాహుల్ గాంధీ గారు భారతదేశం మొత్తం తిరిగిన తరుణంలో జనాభా తమాషా ప్రకారం అన్ని వర్గాల సమా అన్ని వర్గాలకి సమన్యాయం చేయాలంటే ఖచ్చితంగా కులగణన చేపట్టడమే ఒకటి అనివార్యమని నిర్ణయించిన తర్వాత ఆ నిర్ణయాన్ని ఏకీభవించి ఈనాడు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈ తీర్మానాలను ప్రవేశపెట్టినందుకు యావత్ మహబూబాబాద్ జిల్లా పక్షాన, అదేవిధంగా డోర్నకల్ పట్టణ మరియు మండల కమిటీ పక్షాన ఆయనకి మా అందరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.